Welcome to our channel K N L. ఇప్పుడు మనం రోటీలు సరిపడా కూర గురించి తెలుసుకుందామండి. ముందుగా రెండు ఆనియన్, రెండు చెక్కు తీసిన బంగాళదుంపలు రెండు, ఒక క్యారెట్, రెండు టమాటా, రెండు పచ్చిమిర్చి, ఐదు వెల్లుల్లి రేకలు, చిన్న అల్లం ముక్క. సోయా సాస్ని మనం ముందుగా వేడి నీటిలో నానబెట్టించుకున్నాం. ముందుగా మెయిన్గా ఇదే తీసుకుంటున్నామండి. సోయా చాలా బలమైన ఆహారం, గుండెకి చాలా మంచిది. దీంట్లో ప్రోటీన్లు, విటమిన్లు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సోయాతో నేను మెయిన్గా కూరని తయారు చేద్దామని ప్రిపేర్ అవుతున్నాను. దీనికి ముందుగా నేను ఒక ఆనియన్ని, ఒక టమాటాని, పచ్చిమిర్చిని కూడా గ్రైండ్ చేసి ఉంచుకున్నాను. పొటాటోని, క్యారెట్ని కూడా వేడి నీటిలో కొంచెం ఉడకబెట్టుకున్నానండి. అలాగే కొంచెం బాణాయిలో ఎండుమిరపకాయలు, కొద్దిగా పచ్చిశనగపప్పుని, అలాగే కొద్దిగా ఆవాల్ని, కొద్దిగా జీలకర్రని, రెండు ఎండుమిరపకాయలను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. వీటిని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం ఒక ఆనియన్ని, ఒక టమాటాని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. ఆ ఆనియన్ ముక్కలను కూడా వీటిలో యాడ్ చేసుకోవడం జరిగింది. ఇది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం వేసుకోవాలండి. అలాగే టమాటా ముక్కలను కూడా దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. రెండింటినీ కూడా వేసుకుని కొద్దిగా కలర్ మారే వరకు చూసుకోవాలండి. అలా ఒకటి లేదా రెండు నిమిషాలు వేచినట్లయితే కొద్దిగా కలర్ మారుతాయండి. చూడండి, అలా వేసినట్లుగా అయితే కొంచెం చిన్న కలర్ మారుతుంది. దాంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ప్యూరీని కూడా ఈ పీసెస్లో వేసుకుంటున్నాను. రెండు పచ్చివాసన పోయే వరకు కూడా కొద్దిగా వేచుకుంటున్నానండి. ఆ ప్యూరీని కూడా దాంట్లో వేసుకుంటున్నాను. రెండు కూడా ఒక ఐదు నిమిషాలు కలర్ మారే వరకు మనం వేసుకోవాలండి. కొద్దిగా మూత పెట్టుకున్నట్లయితే చిన్న కలర్ మారుతుంది.
చూసారా ఎలా కలర్ మారిందో? ఈ కలర్ మారిన దాంట్లో మనం సోయాని వాటర్ నుంచి వేరు చేసుకుని గట్టిగా పిండేసి సోయాని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. వాటర్నంతా కూడా పిడిచేసి వేసుకోవాలి. సోయా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి బంగాళదుంప ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని కూడా దీంట్లో వేసుకుంటాం. ఉడికించుకోవడం వల్ల ఏంటంటే కూర కొంచెం మనం త్వరగా అవుతుందండి. ఇప్పుడు మొత్తానికి తగ్గట్టుగా మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటామండి. కొద్దిగా వాటర్ వేసుకున్నట్లయితే మనకి గ్రేవీ ఎక్కువగా కనిపిస్తుంది. దీంట్లో మనం కొద్దిగా గరం మసాలా పౌడర్ని, కొద్దిగా పసుపుని, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుంటామండి. మొత్తం వేసుకున్న తర్వాత అన్నింటినీ ఒక్కసారి కలుపుకోవాలండి. ఒక్కసారి కలిపి మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నట్లయితే ఉడికిపోతాయండి. చూసారా మన కలర్ఫుల్గా ఉండే రోటీ కర్రీ ఎలా తయారైందో. దానికి నేను కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇది చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.